అందరికీ నమస్కారం, సాయి న్యూస్ కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఈపీఎస్ పెన్షనర్లకు భారీ గుడ్ న్యూస్. కొత్త సంవత్సరంలో పెరుగుతున్న పెన్షన్, మోదీ కీలక నిర్ణయం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. వీడియోను కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ సర్కార్ త్వరలోనే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్ల విషయంలో కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా సుదీర్ఘకాలంగా పెన్షన్ పెంపు కోసం ఎదురుచూస్తున్న పెన్షనర్లకు ఈ సంవత్సరం ఊరట లభించే ఛాన్స్ కనిపిస్తుంది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్ల డిమాండ్, హయ్యర్ పెన్షన్ డిమాండ్ విషయంలో సానుకూలంగా స్పందించే ఛాన్స్ కనిపిస్తుంది. ఈ మేరకు ఫిబ్రవరి ఒకటవ తేదీన బడ్జెట్లో కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే supreme court EPS ninety five పెన్షనర్ల విషయంలో హయ్యర్ పెన్షన్ అమలు చేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు హయ్యర్ పెన్షన్ కోసం దరఖాస్తులకు కూడా స్వీకరిస్తుంది. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్ల విషయంలో సుదీర్ఘ కాలంగా పెండింగ్లో ఉన్న డిమాండ్ను తాజాగా ఫిబ్రవరి ఒకటవ తేదీన ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో కీలక నిర్ణయం పెన్షన్ పెంపు ప్రకటించే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. ఇదిలా ఉండగా దేశవ్యాప్తంగా దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల మంది ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు ముప్పై నుంచి నలభై ఏళ్లుగా పైగా ఉద్యోగ సర్వీసు చేసినప్పటికీ చాలా తక్కువ పెన్షన్ పొందుతున్నారు. దీనికి కేంద్ర ప్రభుత్వం పరిష్కరించాలని ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలతో పాటు డిఏ పెన్షన్దారులకు ఆరోగ్య ప్రయోజనాల కోసం డిమాండ్ చేస్తున్నామని E P S ninety five pension higher pension సాధన సమితి నేతలు పేర్కొంటున్నారు. హయ్యర్ పెన్షన్ను ఎంచుకున్న వారు ఇది వ్యక్తి నుంచి వ్యక్తికి మారుతుంది. సభ్యులందరికీ కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలతో పాటు డిఏతో కలిపి అందించాలని ఈ సందర్భంగా ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. Thank you for watching this video.